హలో అండి, welcome to Sri Satya match. మా షాప్లో ఇంకొక 2 డ్రెస్ రెడీ అయ్యాయండి. వాళ్ళు సెలెక్ట్ చేసుకుని సెట్ చేసుకున్నారు. సో దాన్ని నేను ఎలా డిజైన్ చేశాను అనేది మీకు చూపిస్తాను. డైలీ అలానే ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు అలా బుకింగ్ అవుతూనే ఉంటాయండి. అయితే కొన్ని కొన్ని మీతో షేర్ చేసుకుంటాను, కొన్ని కొన్ని మీకు చెప్పలేను, టైం సరిపోదండి నాకు. 1 ఇయర్ పాపకి ఒకటి సింపుల్గా 1 మీటర్ 1.5 మీటర్స్ తీసుకున్నాను బెనారస్. దానికి కోట్ ఇచ్చాను అనమాట 1 ఇయర్ పాపకి. తర్వాత ఏంటంటే తనకు 2 ఇయర్స్ వచ్చినా కూడా సరిపోయేలాగా డిజైన్ చేసి రెడీ చేసి కుట్టానండి. ఎలా ఉందో చెప్పండి. అలానే ఇంకొకటి, ఇది 5 ఇయర్స్ అమ్మాయి, లెవెండర్ అండ్ డార్క్ అనమాట, లైట్ అండ్ డార్క్. ఇప్పుడు బాగా ఈ కలర్ కాంబినేషన్ మనకి ట్రెండ్ అవుతుంది. దాన్ని నేను ఇలాగ డిజైన్ చేశానండి. వాళ్ళు ఫోన్లోనే ఆర్డర్ చేసుకున్నారు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ ఇచ్చి చిన్నది సింపుల్గా మనకి కంప్యూటర్ వర్క్తో డిజైన్ చేశానండి. హ్యాండ్ వచ్చి ఇలా బుట్ట ఇచ్చాను, సింపుల్గానే రెడీ చేశానండి. కొంచెం మోడల్గా హ్యాంగింగ్స్ అనేది కొంచెం క్యూట్గా రెడీ చేశాము. బాగుంది కదా, మగ్గం స్టైల్లో రెడీ చేశానండి. మా ఈ షాప్లో రెడీ అవి డ్రెస్సులు ఎలా ఉన్నాయో చిన్న కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.